నమస్తే గురూజీ.
అమ్మా.
ఆ, గురూజీ, యాక్చువల్లీ భగవద్గీత అంటేనే చాలా పవిత్రమైన గ్రంథము అని దాన్ని చాలా సాక్షిగా తీసుకొని కోర్టులో కూడా భగవంతుడి సా- సాక్ష్యంగా, అంటే డైరెక్ట్గా భగవంతుడి అప్ ఆ, ప- ప- అదేమంటారు, ఆ, భగవంతుడే భగవద్గీత అన్నట్టుగా ఇన్ని రోజులు మన ఇంటిలో బాగా పడిపోయింది. ఇప్పుడు భగవంతుడు చాలా తక్కువ చెప్పి సంజయుడే చాలా హైలైట్ అయిపోయినట్టుగా మాట్లాడే మాట్లాడేసరికి భగవద్గీత మరి భగవంతుడు చెప్పింది కాదా అన్నట్టుగా అదేదో ఒక మూలలో ఆ, అంటే బ- సంజయుడిని హైలైట్ చేసి మాట్లాడేసరికి భగవంతుడి మీద ఆ, ఎలా చెప్పాలో తెలియటం లేదు, ఒక కించిత్
అవును, మరి వాస్తవం అదే కదా.
ఆ, అలా అనిపించి ఆ, ఇన్ని రోజులు అదే ఉండి ఇంకా భగవంతుడైతే ఏం లేడా, ఇంత చి- కొద్దిగా చెప్పేసి ఆయనకి దాన్ని ఇంత పెద్దది చేసి క్రెడిట్ అంతా సంజయుడికి వెళ్ళిపోయింది కదా, అంటే భగవద్గీత మీద కొంచెం గౌరవం తగ్గుతుందేమో తెలియని వాళ్ళకు తెలిసిన వాళ్ళకు తెలీదు అన్న ఫీలింగ్లో ఉన్న అని వచ్చింది గురూజీ గారు.
ఎందుకు తగ్గుతుంది ఇప్పుడు?
నాకైతే డౌట్, అది ఎలా నేను దాన్ని అన్వయించుకోవాలో తెలియటం లేదు.
ఏం లేదమ్మా, ఇప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుడికి కళ్ళబుల్లి కబుర్లు చెప్పలా, ఎక్స్ట్రాక్ట్ చేసి చెప్పాడు. ఏం చేసి చెప్పాడు?
ఎక్స్ట్రా చెప్పి
ఎక్స్ట్రాక్షన్ అంటాం దాన్ని. అంటే ఏంటంటే ముడి పదార్థం ఇంతే ఉంటుంది,
ఉమ్.
దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు
పెద్దగా ఎమరాల్డ్
పెద్దగా ఉంటుంది. అర్థమైందా?
పెద్దగా అవుతుంది చ అవును అవును, దానికి నానా విధాల రూపాలను ఇస్తుంది అది ముడి పదార్థాన్ని వేరువేరుగా విడిచేస్తుంది.
మూలం ఇంతే ఉంటుంది. ఇప్పుడు మీరు భగవద్గీతని శ్రీకృష్ణుడు చెప్పాడు అంటే శ్రీకృష్ణుని అవమానించినట్టు. ఎక్స్ట్రాక్షన్ రూపం కాదు కదా స్వామి,
ఉమ్,
స్వామి మూల స్వరూపం కదా.
ఉమ్. రేణువు రేణువు.
మూలం అంటే ఎలా ఉంటుంది? దేహం ఎలా ఉంది? దేహం దేహం దేహానికి బరువు ఉంటుంది, దేహానికి విస్తారమైనటువంటి వ్యవస్థ ఉంటుంది.
ఉమ్,
ఆత్మకు ఉంటుందా?
ఉమ్, ఉండదు.
ఉండదు,
అర్థం? ఆత్మ కనపడుతుందా?
కనబడదు,
ఆత్మ సోర్స్ కదా.
ఉమ్,
సో ఇప్పుడు నాకు దేహం ఇంత పెద్దగా కనపడుతుంది కదా, ఆత్మ చిన్నది కదా, దేహం గొప్పది కదా, ఇప్పుడు ఆత్మని తగ్గించినట్లే కదా అనలేం కదా మనం.
అనలేం.
అవును.
అలాగే భగవద్గీత సంజయుడు ధృతరాష్ట్రుడికి అర్థం అవ్వాలి, ధృతరాష్ట్రుడికి తెలియాలి అని చెప్పి ఎక్స్ట్రాక్ట్ చేశాడు. స్వామి బోధని సెకండ్లో అర్జునుడికి అర్థమవుతుంది.
ఉమ్,
ఆ సెకండ్ చెప్పినటువంటి ఆ చిన్న అంశం ఏదైతే ఉందో దాన్ని చక్కగా ఏడు వందల శ్లోకాల్లో ఎక్స్ట్రాక్ట్ చేశాడు.
ఉమ్,
మన ప్రతి అణువులోనూ ఆత్మ ఉన్నట్టుగా, ఆత్మతత్వం ఉన్నట్టుగా ప్రతి శ్లోకంలోనూ భగవత్ తత్వం ఉంటుంది.
అర్థమైంది?
ఓకే.
అంత అంతేగాని ఈ ఏడు వందల శ్లోకాల వ్యవస్థ భగవానుడు చెప్పింది అని అంటే మనం భగవానుడిని అంచనా తక్కువ అంచనా వేసినట్టు.
ఇన్ని రోజులు అదే అపోహలో కదా గురుగారు ఉన్నాం మనం.
అలా ఉండకూడదనే కదా మనం ఇప్పుడు మనం ఇంత చేస్తుంది ఎందుకు?
కానీ ఇది కొత్త కోణం, ఇది కొత్త కోణంలో చెప్పారు మీరు.
భగవానుడిని ఎలా అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతాడో ఆ కోణంలో అర్థం చేసుకోవాలి.
ఇప్పటి వరకు నాకు తెలిసి ఎవ్వరికీ ఈ విషయం తెలియదు మీరు చెప్పేదాకా.
ఇవే కాదు, మీరు ఇంకా చాలా విషయాలు తెలుసుకుంటారు.
భగవద్గీత అంటేనే శ్రీకృష్ణుడు అనుకున్నాం, కానీ శ్రీకృష్ణుడు ఇంత రేణువుని దాని ఛాయని పెద్దది చేసి ఇలా ఎలాబరేషన్ చేసి సంజయుడు చెప్పాడు అన్న కోణము కొంచెం జీర్ణం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది గురువుగారు, అంతే, ఇంకేం లేదు.
అమ్మ అంటే మీరు ద్వైతంలో ఉన్నారు.
అవును నిజమే. అది అర్థం కాదకే కదా ఎన్నిసార్లు అహం బ్రహ్మాస్మి అంటే కూడా అది మనం అన్వయించుకోలేకపోతున్నాం ఈ సత్యం తెలియకనే.
ద్వైతంలో ఉన్నారు, అన్వయించుకోలేకపోతున్నారు కదా.
ఓకే, thank you గురుగారు.
ఈ భగవతత్వమే ఏడు వందల శ్లోకాల్లో ఉన్నది. అణువన్ అణు అణోరణీయాన్ మహతో మహీయాన్. అర్థమైందండి? అర్థమైందా? అర్థం కాలేదు?
లేదు, ఇంకొకసారి దాన్ని విశ్లేషించు.
అదే అను
అణువే. ఇప్పుడు అణుబొమ్మను చూసారనుకోండి, అది ఎంత ఉంటుంది చెప్పండి?
కంటికి కనిపిస్తుంది.
తెలీదు.
కంటికి కూడా కనిపించదు అణువు. అది కనుక బాంబు, ఆ అణు బాంబు అంటాం.
అణువు అణువు అంటేనే కనిపించనిది.
అది వేసారనుకోండి, కనిపించని అణువే వేసారనుకోండి ఒక దేశం మీద, దేశం దేశం కొన్ని సంవత్సరాల వరకు అక్కడ గడ్డి కూడా మొలవదు.
శక్తి శక్తి ఉన్నది కానీ కనిపించదు.
జపాన్లో నాగసాకి అట్లా.
జపాన్లో నాగసాకి లాగా.
నాగసాకి ఇట్లాంటి ప్రాంతాల్లో అణుబాంబే వేశారు. స్వామి అణువు, ఆయన అణువు మన లోపలికి వచ్చి విస్ఫోటనమైన విస్ఫోటనమైన స్వరూపమే భగవద్గీత.
సెల్.
ఎస్,
ఇది విస్ఫోటన స్వరూపం, ఇది విస్తరించిన స్వరూపం, అది అణువు.
ఓకే గురుగారు, అంటే మన శరీరంలో ప్రతి సెల్, మనం ఇంగ్లీష్లో ఏదైతే సెల్ అంటామో సెల్ భగవంతుడు.
అవును అవును
సెల్లులన్నీ కలిసి ఒక బాడీ తయారైంది కదా, అది సంజయుడు.
ఆ సంజయుడు.
ఓకే, thank you గురుగారు.
అంతేగాని మనం ఎక్కడ భగవంతుడు
చాలా పెద్ద అణు అణువులో భగవంతుడు ఉన్నాడు అంటే మనం అణువును చూడటం లేదు, శరీరాన్ని మాత్రమే చూస్తున్నాం,
దేహాన్ని మాత్రమే చూస్తాం.
దేహాన్ని చూస్తున్నాం.
చూస్తున్నాం. ఇప్పుడు మీరు అందరూ ఏం చేస్తారు? భగవంతుడిని పొగుడుతున్నాం అనుకొని భగవంతుడిని తగ్గిస్తున్నారు.
అవును.
అవును.
మేమేం చేస్తున్నాం? ఇది వాస్తవ స్వరూపం, ఇది వాస్తవం అన్నప్పుడు భగవంతుడి స్థాయి భగవంతుడికి ఇస్తున్నాం మనం. అప్పుడు స్వామి ఆనందపడతారు, ఓకే వీళ్ళు సరిగ్గా జ్ఞానంతో నన్ను గ్రహిస్తున్నారు, కామన్ సెన్స్తో గ్రహిస్తున్నారు నన్ను, వీళ్ళకి నేను సోర్స్ అని అర్థం చేసుకున్నారు వీళ్ళు, అంతేగాని విస్తారమైన వ్యక్తిని కాదు నేను.
అర్థమైందండి? భౌతికమైనటువంటి వ్యవస్థ కాదు నేను. ఏడు వందల శ్లోకాల భగవద్గీతను కాదు, ఏడు వందల శ్లోకాల్లో అణువు లాంటి సారాంశాన్ని నేను, ఎసెన్స్ని నేను.
Okay, thank you.
అర్థమైంది?
ఓకే గురుగారు.